Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడానికి వాటి యొక్క మొటిలిటీని పెంచే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? అయితే కొంతమందిలో వీర్యకణాలు తక్కువగా ఉన్నప్పటికీ లేదా వీర్యకణాలు బాగానే ఉన్నప్పటికీ వాటి యొక్క మొటిలిటీ అంటే చలనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ చలనం తక్కువ ఉండడం వల్ల స్త్రీ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అండంతో కలవడానికి అవి ప్రయత్నించినా కూడా కలవలేకపోతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి కన్సీవ్ అయ్యే అవకాశం అనేది ఉండదు. అయితే ఈ యాక్టివ్ మొటిలిటీ మొటిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ మొటిలిటీ వల్లనే మనకు అండంతో కలిసినప్పుడే కలిసి అవడం అనేది జరుగుతుంది. అవి అంత దూరం వెళ్ళలేక మధ్యలో చనిపోతూ ఉంటాయి. అంటే వాటి చలనం అంత దూరం పోలేవు అన్నట్టు. ఆ మొటిలిటీని పెంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అయితే వీర్యకణాల సంఖ్యను పెంచడానికి, దాంతోపాటు ఎస్పెషల్గా మొటిలిటీని కూడా పెంచడానికి ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను నేను. ఓకేనా? దీనికి కావాల్సిన మోదుగ చూర్ణం, మోదుగ చెట్టు యొక్క చూర్ణం. ఈ మోదుగ చూర్ణాన్ని సమానంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద గ్రాముల మోదుగ చూర్ణం తీసుకున్నాం అనుకోండి, ఒక వంద గ్రాముల కప్పికచ్చు చూర్ణం, కప్పికచ్చు అంటే దూలగొండి గింజల చూర్ణం అంటారు దీన్ని. ఓకేనా? ఈ దూలగొండి గింజలన్నా కప్పికచ్చు అన్నా రెండు ఒకటే. ఈ చూర్ణాన్ని ఈ చూర్ణాన్ని సమభాగాలుగా తీసుకొని బాగా కలుపుకొని రోజు ఒక చెంచా మోతాదులో ఒక గ్లాసు పాలలో కొద్దిగా కండ చక్కెర వేసుకొని ఒక చెంచాడు కండ చక్కెర, ఒక చెంచాడు ఈ మిశ్రమాన్ని కలుపుకొని ఆ పాలను తాగుతూ ఉండాలి. ప్రతిరోజు కనుక ఇలా మీరు ఉదయం పూట వీలుంటే రాత్రి పూట కూడా తాగుతూ ఉండాలి. ఓకేనా? ఆ మిశ్రమం రెండు కలిపి ఒకటే చెంచాడు, అదొక చెంచా ఇదొక చెంచా చేసుకోకండి మళ్ళీ. ఓకేనా? ఎక్కువ వేడికి వచ్చేస్తుంటాయి. సో అలా అదొక రెండు కలిపి ఒక చెంచాడు, కండ చక్కెర ఒక చెంచాడు కలిపి ఆ మిశ్రమాన్ని పాలలో ఉదయం పరిగడుపున, రాత్రి పూట అన్నం తిన్న తర్వాత ఒక గంట తర్వాత ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ముఖ్యంగా డ్రింకింగ్, స్మోకింగ్, నాన్ వెజ్ లాంటివి పూర్తిగా మానివేసి మంచి ఆకుకూరలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, జ్యూసెస్ కనుక తీసుకుంటూ మంచి వ్యాయామం చేసినట్లయితే వీర్యకణాల సంఖ్యను మనం విపరీతంగా పెంచుకునే అవకాశం ఉంది, వాటి యొక్క మొటిలిటీతో సహా. ఓకేనా? సో చాలా మంది పిల్లలు లేక ఇంట్లో చాలా అజోస్పర్మియా అంటే zero count కూడా చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది అవసరమే ఉంటుంది. దీనివల్ల మనం త్వరగా ఫలితాన్ని పొందవచ్చు. ఎంతో మంది మా వద్ద మెడిసిన్ వాడి చక్కగా ఇప్పుడు పిల్లలతో ఇంట్లో హ్యాపీగా ఆడుకుంటున్నారు. మీరు కూడా పిల్లలు లేక వీర్యకణాల సంఖ్యతో బాధ తక్కువగా ఉండి బాధపడుతున్నట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. చాలా మంది కూడా ఎన్నో రకాల మెడిసిన్స్, ఎన్నో రకాల ట్రీట్మెంట్ తీసుకొని ఇక చాలా మంది కూడా ఆశలు వదిలిపెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మా వద్దకు వచ్చి మంచి ట్రీట్మెంట్ తీసుకొని దీనివల్ల మా పిల్లలు పుట్టి ఇప్పుడు హ్యాపీగా కూడా ఉన్నారు. మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి వాటన్నిటికి కూడా కావాల్సినటువంటి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీ వద్దకు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కూడా మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.